ఒక ఐడియా ఓ నూతన ఆవిష్కరణకు నాంది పలుకుతుంది అనటానికి ఆ ఐదుగురు మిత్రులే ఓ ఉదాహరణ అని చెప్పొచ్చు. Jagityal జిల్లా కేంద్రానికి చెందిన అఖిల్ పాషా కరీంనగర్లో వాగేశ్వరి ఇంజనీరింగ్ కళాశాలలో ఇంజనీరింగ్ లో మెకానికల్ ఫైనల్స్ అవుతున్నారు. తమ ప్రాజెక్ట్ సబ్మిషన్ కోసం ఓ బ్యాటరీతో నడిచే వాహనానికి శ్రీకారం చుట్టారు. కేవలం ₹1,00,000 ఖర్చుతో 4 బ్యాటరీలు, 1.5 HP motor బిగించి 4 టైర్లతో సుమారు 9 మందిని తీసుకెళ్లే బ్యాటరీ వాహనం తయారు చేశారు. దీనిని రివర్స్ గేర్ ఏర్పాటు చేశారు. వాహన బరువు 300 కేజీలు. మున్ముందు సోలార్ ప్యానల్ ఏర్పాటు చేసి సోలార్ ద్వారా వాహనం నడిచేలా ఆలోచిస్తున్నట్లు అఖిల్ పాషా తెలిపాడు. ఈ వాహనాన్ని చూడడానికి విచ్చేసిన పలువురు రూపకల్పన చేసిన మిత్ర బృందాన్ని అభినందించారు. తన తండ్రితో పాటు వాహనాన్ని నడిపి తన కృషికి పలువురు అభినందించడం ఆనందం వ్యక్తం చేశారు అఖిల్ పాషా. యువత ఈ మిత్ర బృందం లాగే నూతన ఆవిష్కరణకు నాంది పలకాలని ఆశిద్దాం. Hats off to new creators.
Audio Jungle. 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 Audio Jungle.
Jungle. Audio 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 Jungle.
ఇంజనీరింగ్ కళాశాలలో నేను వాగేశ్వర ఇంజనీరింగ్ కళాశాలలో ఫైనల్ ఇయర్ మెకానికల్ చదువుతున్నాను. కాలేజ్ ప్రాజెక్ట్ కొరకు మేము 5 మెంబర్స్ కలిసి ఈ బీటెక్ ప్రాజెక్ట్ ఒకటి ఎలక్ట్రికల్ వెహికల్ అనుకున్నాము. ఆ ఎలక్ట్రిక్ వెహికల్ 4 బ్యాటరీస్ ద్వారా నడుస్తుంది. ఆ 4 బ్యాటరీస్ మనం సిరీస్లో కనెక్షన్ ఇచ్చుకోవాలి. మళ్ళీ 4 బ్యాటరీస్, చాసిస్ మొత్తం మనము కారుకి సంబంధించిన అన్ని వస్తువులతోటి మనము తక్కువ ధరలో మనం ఒక 4 వీలర్ తయారు చేసుకున్నాం. ఈ బ్యాటరీసే కాకుండా మనం సోలార్ ప్యానల్తో కూడా దీన్ని నడపవచ్చు. సోలార్ ప్యానల్ మళ్ళీ దానికి ఆల్టర్నేషన్ మనం డైనమో కూడా తీసుకోవచ్చు. ఇది సౌండ్ కూడా రాదు, సౌండ్ పొల్యూషన్ ఉంటుంది దీంట్లో, నాయిస్ పొల్యూషన్ కూడా ఉంటుంది దీంతో.
ఎంతమంది చేశారు?
ఎంత 5 మెంబర్స్ కలిసి చేసినాం మొత్తం.
మీ అంటే పేర్లు వాళ్ళు చెప్పగలుగుతారు ఏమన్నా?
Mohammed Akhil Pasha, M Sandeep, U Ajay Kumar Reddy, M Manohar, D Sasikanth, 5 members కలిసి చేసినాం. దీని ఖర్చు వచ్చేసి మొత్తం 1 లక్ష రూపాయలు అయింది.
అంటే ఇప్పుడు మన దీని మీద ఎంతమంది కూర్చొని వెళ్ళొచ్చు అందులో?
ఇది దాదాపు 7 to 9 members వెళ్ళచ్చు. దీని వెయిట్ వచ్చేసి 300 kgs. దీని మీద మనం లగేజ్ వచ్చేసి 900 to 1200 దాకా తీసుకెళ్ళచ్చు లగేజ్. ట్రాన్స్పోర్టేషన్ పర్పస్కి మస్తు యూజ్ అవుతుంది చాలా.
మీ పేరేం పేరు?
మొహమ్మద్ అఖిల్ పాషా.